Hi friends, welcome to my channel. Friends, డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళినట్లయితే నాకు కిసాన్ క్రెడిట్ కార్డు అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ కార్డు ఎలా ఉంటుంది, అసలు దీనివల్ల లాభాలు ఏంటి, దీని ద్వారా లోన్ ఎలా తీసుకోవాలి, ఇంట్రెస్ట్ రేట్లు ఎలా ఉంటాయని పూర్తి వివరాలను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ని కూడా మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఫ్రెండ్స్, కిసాన్ క్రెడిట్ కార్డుకి నేను అప్లై చేసిన తర్వాత నాకైతే చాలా రోజులకైతే కిసాన్ క్రెడిట్ కార్డు అయితే రావడం జరిగింది. అసలు ఈ కిసాన్ క్రెడిట్ కార్డు ఎలా ఉంటుందో ఈ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది ఫ్రెండ్స్. సేమ్ ఇదే విధంగానే మీకు కిసాన్ క్రెడిట్ కార్డు అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, కిసాన్ క్రెడిట్ కార్డు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, కార్డు ఏ విధంగా ఉంది. పైన మాకు స్టేట్ బ్యాంక్లో అకౌంట్ ఉంది కాబట్టి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రావడం జరిగింది. ఇక్కడ కిసాన్ క్రెడిట్ కార్డు అని వచ్చింది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ సిమ్ కార్డు గుర్తు అయితే కనిపిస్తుంది కదా, సిమ్ కార్డు గుర్తుంది. అలాగే కిసాన్ క్రెడిట్ కార్డుకి సంబంధించి అన్ని నెంబర్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ వ్యాలిడిటీ ఎక్స్పైర్ డేట్ ఇచ్చారు. ఇక్కడ మాకు రూపే కార్డుకి సంబంధించి రావడం జరిగింది. ఇక్కడ డెబిట్ కార్డు అని కూడా మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. కింద మీకు కస్టమర్ నేమ్ అంటే ఎవరి పేరు మీద అయితే వచ్చిందో ఆ కార్డు నెంబర్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ సీక్రెట్ కోడ్ అలాగే సివివి నెంబర్ అయితే కనిపించడం జరుగుతుంది. ఆ సివివి నెంబర్ అనేది నేను సెక్యూరిటీస్ పరంగా అదైతే నేను చేయడం జరిగింది. ఫ్రెండ్స్, కార్డు చూసినట్లయితే మీకు కిసాన్ క్రెడిట్ కార్డు ఇది మనకు రూపే కంపెనీ వాళ్ళైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఒక డెబిట్ కార్డు అనేసి చెప్పవచ్చు. ఫ్రెండ్స్, కిసాన్ క్రెడిట్ కార్డు అయితే ఈ విధంగా ఉంది. ఈ కిసాన్ క్రెడిట్ కార్డుకి సంబంధించి మనం బ్యాంక్లో లోన్ తీసుకోవాలి అన్నట్లయితే మీకు ఈ కిసాన్ క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళకి ఎటువంటి షూరిటీ లేకుండా ఒక లక్ష అరవై వేల రూపాయల వరకు అయితే లోన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎక్కువ డబ్బులు కావాలి అంటే కిసాన్ క్రెడిట్ కార్డుతో పాటు మీ ల్యాండ్కి సంబంధించి డాక్యుమెంట్లు అనేటివి మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకు లోన్ అనేది ఎక్కువ అమౌంట్ ఇచ్చేదానికి అయితే అవకాశాలు ఉంటాయి. ఫ్రెండ్స్, కిసాన్ క్రెడిట్ కార్డు ఎలా ఉందో ఇప్పుడు మీరు చూస్తారు కదా ఫ్రెండ్స్. దీనివల్ల కలిగే లాభాలు ఏంటి, అసలు దీనికి సంబంధించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ కార్డు ఉన్నట్లయితే మీకు బ్యాంక్కి వెళ్ళినట్లయితే మీ ఒక లక్ష అరవై వేల నుండి మూడు లక్షల రూపాయల వరకు లోన్ తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. మీరు ఒక లక్ష అరవై వేల రూపాయలు లోన్ తీసుకున్నట్లయితే ఎటువంటి షూరిటీ అవసరం లేదు ఫ్రెండ్స్. ఓన్లీ ఈ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక లక్ష అరవై వేలు అయితే లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు మూడు లక్షల రూపాయల లోన్ కావాలి అన్నట్లయితే ఈ కిసాన్ క్రెడిట్ కార్డుతో పాటు మీ ల్యాండ్కి సంబంధించి డాక్యుమెంట్లు అనేటివి మీరు సమర్పించాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి చాలామంది కార్డులు రావటం లేదు. అలాగే దీనికి సంబంధించి స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలని అడుగుతున్నారు. దీనికి స్టేటస్ చెక్ చేసేదానికి ప్రస్తుతం ఎటువంటి ఆప్షన్ అయితే అందుబాటులో లేదు. కానీ కార్డులు అనేటివి ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్. లాక్డౌన్లో ఉన్న సిచ్యువేషన్లో చాలామందికి కార్డులు అనేటివి రావటం లేదు. కాబట్టి మీరు వెయిట్ చేస్తే మీకు ఖచ్చితంగా కార్డులు వచ్చేదానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మెయిన్ దీనివల్ల లాభం ఏంటి రైతులకి అని పరిశీలించినట్లయితే ఫ్రెండ్స్, దీని ద్వారా మీరు లోన్ తీసుకున్నట్లయితే మీకు ఇంట్రెస్ట్ అనేది సెవెన్ పర్సెంట్ అనేది బ్యాంక్ వాళ్ళు కట్టించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ సెవెన్ పర్సెంట్లో త్రీ పర్సెంటేజ్ అనేది మీకు త్రీ మంత్స్ తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ సబ్సిడీల రూపంలో అయితే మీకు అయితే అకౌంట్లోనే వేయడం జరుగుతుంది. మిగిలిన రిమైనింగ్ ఫోర్ పర్సెంట్ మాత్రమే దీని ద్వారా మీరు లోన్ తీసుకుంటే ఇంట్రెస్ట్ అనేది పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే చాలామందికి దీనివల్ల ఇంట్రెస్ట్ ఎక్కువ పడుతుంది అంటున్నారు. కానీ ఇంట్రెస్ట్ రేట్లు అనేటివి చాలా వరకు తగ్గించడం జరుగుతుంది. దీని ద్వారా మీకు నాలుగు పర్సెంట్ మాత్రమే ఇంట్రెస్ట్ అనేది పడుతుంది.
ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఇంకా మేజర్గా ఉన్న డౌట్ల గురించి మనం ఆలోచించినట్లయితే చాలామంది కిసాన్ క్రెడిట్ కార్డులు అంతా ఫేక్ ఇది ఇది అంటున్నారు. కానీ ప్రతి ఒక్కరికి కూడా కిసాన్ క్రెడిట్ కార్డు వల్ల రైతులకైతే చాలా వరకు లాభాలు ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే మీరు లోన్ తీసుకున్న తర్వాత అమౌంట్ విత్డ్రా చేయాలంటే మీరు ఏటీఎం ద్వారా ఈ కిసాన్ క్రెడిట్ కార్డు ఉపయోగించి అమౌంట్ అనేది విత్డ్రా చేసుకునే దానికి కూడా ఆప్షన్ అయితే ఉంది. కాబట్టి ఈ కిసాన్ క్రెడిట్ కార్డు ఉన్నట్లయితే రైతులందరికీ కూడా లోన్లో ఇంట్రెస్ట్ అనేది తగ్గడానికి మాత్రమే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అలాగే దీని ద్వారా మీరైతే లోన్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనివల్ల వచ్చే ఇంకా ఒక అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే కిసాన్ క్రెడిట్ కార్డుకి సిఎస్సి సెంటర్లో కానీ ఇలా అప్లై చేసేటప్పుడు అక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ అయితే కొన్ని ఇన్సూరెన్స్ స్కీమ్స్ అయితే ఉంటాయి. అలాగే ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా ఇలా రెండు స్కీమ్స్ అయితే అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. ఆ స్కీమ్స్ అనేటివి అప్లై చేసే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా టిక్ చేసి మీకు దీని ద్వారా నాలుగు లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ అయితే మీకు కవర్ కావడం జరుగుతుంది. అలాగే అనిమల్స్కి సంబంధించి ఏవైనా ఉన్నట్లయితే కూడా మీకు లోన్ అనేది ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా కిసాన్ క్రెడిట్ కార్డుకి ఎవరైతే సిఎస్సి సెంటర్లో అప్లై చేయించుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ప్రమాదవశాత్తు వాళ్ళ మరణించిన, అంగవైకల్యం పొందిన వాళ్ళందరికీ కూడా నాలుగు లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ వచ్చేదానికి అయితే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా మీకు పూర్తి విషయాలు మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching this video.